అంజ బ్యాడ బ్యాడెలు జీవా అంజ బ్యాడ బ్యాడెలు జీవా మాధవ నలితను మనమెచ్చు కామ క్రోధ రూప కలి మలకొచ్చు మూద తీర్థరవచనవ నెచ్చు మాయా వాది మతకెంకి హచ్చు అంజ బ్యాడ బ్యాడెలు జీవా ತತ್ವ ವಿಚಾರವ ಮಾಡಿಕೋ ನಿನ್ನ ಭಕ್ತಿಯ ಆಳವಾಳದುಕೋ ಮತ್ತೆ ಮಾಯ ಮೋಹ ಕಳದುಕೋ ನಿನ್ನ ಹತ್ತಿರ ಹರಿರುವ ನೋಡಿಕೋ ಅಂಜ ಬ್ಯಾಡ ಬ್ಯಾಡಲು ಜೀವ ಸ್ತುತಿಗಳ ತಾಳಿಕೋ ಬಹು ಸಂದೇಹ ಬಂದಲ್ಲಿ ಕೇಳಿಕೋ ಬಂದಷ್ಟರಿಂದಲ್ಲೇ ಬಾಳಿಕೋ ಗೋವಿಂದ ನಿನ್ನವನೆಂದು ಹೇಳಿಕೋ ಅಂಜ ಬ್ಯಾಡ ಬ್ಯಾಡಿಲು ಜೀವ ಕರಕರದಲ್ಲಿಗೆ ಬರುವನು ನಿಜ ಶರಣರ ಕಾದುಕೊಂಡಿರುವನು ಮರೆತು ಬಿಟ್ಟವರಾತ ಮರೆವನು ತನ್ನ ಸರಿಯಂದವರ ಹಲ್ಲು ಮುರಿವನು ಅಂಜ ಬ್ಯಾಡ ಬ್ಯಾಡಿಲು ಜೀವ ಏನು ಕೊಟ್ಟರು ಕೈ ಚಾಚುವ తరన సునా దాన బడలుగీచూవ తింతే మనదోడు సుచూ వా అంజ బ్యాడబ్యాడలు జీవా లక్కు అవన పట్టద రాణి దేవక్కలు పరిచారక శ్రేణి వక్కలు నవెల్లూ ప్రాణి దశ దిక్కు నా ధొరిణి అంజ బ్యాడ బ్యాడలు జీవ జగ స్వప్న శుక్తి వర భోగి శయన రూప లూ భాగవత వల్ల వరకేళు బృహద్యాఘవ హరిగర్పించాళు అంజ బ్యాడబ్యాడలు జీవ సృష్టి గోడయ శ్రీధ విఠల అని విష్టవిష్టనగల్లా ಇಷ್ಟ ಅನಿಷ್ಟವ ಪಡಬಲ್ಲ ಮನ ಮುಟ್ಟಿದವರ ಬೆಂಬಿಡನಲ್ಲ ಅಂಜ ಬ್ಯಾಡ ಬ್ಯಾಡೆಲು ಜೀವ ಭವ ಭಂಜನ ಹರಿಶರಣರ ಕಾವ ಅಂಜ ಬ್ಯಾಡ ಬ್ಯಾಡೆಲು ಜೀವ